జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై గౌడన్న, జై జై గౌడన్న. ఈరోజు మా జర్నలిస్టు శంకర్పై జరిగిన దాడిని ఖండిస్తూ ఈరోజు నేను ఒక గౌడ సోదరునిగా నా కుల బాంధవుడిపై జరిగిన దాడిని ఖండిస్తూ, అయ్యా Revanth రెడ్డి, మాకు ప్రాణాలంటే తీపి లేదు. మా భాష మా యాస తెలంగాణకే మా పాటు. మాది అయ్యా మా కళ్ళు గీత కార్మికుల వృత్తి కావచ్చు, కానీ నైజాం నవాబులను ఉరికిచ్చి కొట్టిన తరిమిన జాతి గడ్డ మాది. సర్దార్ పాపారాయుడు ఉనికిని అందిపుచ్చుకున్న వారసులం మేము. నీలాంటి బెదిరింపు ఈ దాడులకు భయపడే తత్వం కాదు. నా గీసకత్తికి పదునెక్కువ, నా మాటకు విలువెక్కువ. పులితో ఆట, జర్నలిస్టు శంకరన్నతో ఆట, బేటా వద్దురా నీకు బేటా. ఖబర్దార్ Revanth రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రికి ఈ గౌడ బిడ్డగా విసురుతున్న సవాల్. ఇంకోసారి కానీ చీమె కాటు వేసిన మా జర్నలిస్ట్ శంకరన్నపై దానికి పూర్తి బాధ్యత నువ్వే తీసుకోవాలని, నా గౌడ బిడ్డపై మరోసారి ఏమన్నా జరిగితే దీనికి ముఖ్య కారకుడు నువ్వే అని, నేరస్తుడు నువ్వే అని, నువ్వు పట్టుమని 10 రోజులు కాలేదు అధికారంలోకి వచ్చి, నెలలు గడవలేదు, ఏండ్లు గడవలేదు, పట్టుమని 3 నెలల పొరిగి 6 నెలల కడుపు అన్నట్టు చేస్తున్నావే రాష్ట్రాన్ని. చూద్దాం నీదా ఆట మాదా. ఇటు గౌడు ఇటు నువ్వు దొరల పాలన రెడ్డిల పాలన కదా. ఒక గౌడ బిడ్డగా అడుగుతున్నా, ఏం చేసావు అయ్యా తెలంగాణకు? నువ్వు ఒక తెలంగాణ ఉద్యమకారుడవా? జై తెలంగాణ అని ఇప్పటి వరకు కూడా నీ నోట్లకెళ్ళి వచ్చిందా అయ్యా Revanth రెడ్డి? ఖబర్దార్. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై గౌడన్న, జై జై గౌడన్న.